నమస్తే అండి, welcome to Teenmar Review. So ఇవాళ వీడియోకి వచ్చేసరికి అయితేనేమో ఎమోజీ అనే మూవీకి సంబంధించిన రివ్యూ అయితే తీసుకొచ్చిన. చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ప్రెసెంట్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం. సో బై ఫస్ట్ ఈ మూవీ చూసుకుంటే మాత్రమే ఓటీటీ ప్లాట్ఫామ్స్లో అవైలబుల్ ఉంది, ఆహాలా అవైలబుల్ ఉందన్నమాట వచ్చింది. మూవీ యొక్క కాన్సెప్ట్ ఏంటంటే బై ఒక మనిషి యొక్క రొమాన్స్ లైఫ్ దాని మీద తీసిర్రు. సో దీంట్లో కామెడీ, రొమాన్స్ కామెడీ అన్నారు కానీ నాకైతే ఎక్కువ రొమాన్స్ ఎక్కువగా అనిపించింది, కామెడీ పెద్దగా ఏం అనిపించలేదు. నార్మల్ సినిమాలే అయితే లవ్ స్టోరీలో ఉండే కామెడీ ఎట్లయితే అట్లనే అనిపించింది, పెద్దగా కామెడీ లాగా అనిపించలేదు. రొమాన్స్ మాత్రం ఎక్కువ ఉంది పోయి దీంట్లో కనిపించిన ఆడవాళ్ళతో అన్న రొమాన్స్ అన్నట్టు అయిపోయింది. ఫస్ట్ ఒక లవ్ చేస్తాడు, వాళ్ళ మళ్ళీ వద్దంటారు, మళ్ళా డిప్రెషన్లోకి వెళ్ళిపోతాడు. ఎదురుంటున్న అమ్మాయి కూడా లవ్ బ్రేకప్ అవుతుంది, మళ్ళా ఆమె డిప్రెషన్ ఈ డిప్రెషన్, మళ్ళీ వీళ్ళిద్దరు కలిసి ప్రేమించుకుంటారు, పెళ్ళి చేసుకుంటారు. ఏమైపోతుందో భయ్ ఈ ఇలాంటి మూవీస్ నాకు తిక్కలేస్తాయి. ఎందుకంటే ఉన్న దాని ప్రాబ్లం చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉంటాయి భయ్, లైక్ హస్బెండ్ వైఫ్ కానీ లవ్ లవ్ గురించి ప్రాపర్గా రిప్రజెంట్ చేయలేకపోతారు అనిపిస్తుంది. అంటే బ్రేకప్ అయిపోయింది మళ్ళీ ఇంకోటి అన్నట్టు, అసలు బ్రేకప్ కాకుండా అసలు అక్కడికి పోకుండానే లవ్ వన్ టైం లవ్ లాగానే ఉండాలి, జెన్యున్ లవ్ ఉండాలి భయ్. సో నాకు ఇక్కడ లవ్ కంటే కూడా అంటే ఎయిటీన్ ప్లస్ కంటెంట్ ఇక్కడ ఉంటుంది, అండ్ రొమాన్స్ అనే వర్డ్ అయితే ఎక్కువ యూజ్ చేస్తున్నమాట ఆ ఎయిటీన్ ప్లస్కి. రొమాన్సే ఎక్కువ చూపిస్తే ఎక్కువ ఇంట్యువేషన్, ఒక మేల్ ఫీమేల్కి ఉన్న బాండింగ్స్ ఎక్కువ చూపించారు భయ్. సో అది నాకు ఎక్కువ నచ్చలేదు మూవీలో, కొంచెం డిసప్పాయింట్మెంట్ అనిపించింది. అండ్ ఒక సీన్ వస్తుంది మన వీళ్ళు సపరేట్ అయిపోయినాక డివోర్స్ తీసేసుకున్నాక కూడా ఒక సీన్ వస్తుంది భయ్, వీళ్ళ మదర్ వాళ్ళది. సో మళ్ళీ వీళ్ళు మళ్ళీ కలిసిపోయినట్టు ఫీల్ నాకు అనిపించలేదు భయ్. సో ఇక్కడ మూవీ వల్ల మెసేజ్ ఏంటంటే ఒకసారి బ్రేకప్ అయిపోయినా సరే మళ్ళీ రికవర్ అయిపోయి మళ్ళీ ఇంకొక ఆమెని పెళ్ళి చేసుకో అన్నట్టుంది. సో అసలు బ్రేకప్ లవ్ ఎందుకు చేయడము, మళ్ళీ బ్రేకప్ ఎందుకు అన్నట్టు అయితే నాకు అనిపించింది. ఎందుకంటే ఈ మధ్యకాలంలో ఇట్లాంటివి ఎక్కువ ఇబ్బందులు వస్తున్నాయి కాబట్టి మీ అందరికీ నేను ఒకటే మాట చెప్తున్నాను ఏంటంటే మూవీ పర్లేదు, మూవీ పరంగా చూసుకుంటే మాత్రం పర్లేదు, మెసేజ్ పరంగా చూసుకుంటే పెద్దగా అయితే నాకేమంత అనిపించలేదు. సో ఓవరాల్ మూవీకి చూసుకుంటే మాత్రం నేను ఇచ్చే రేటింగ్ చూసుకుంటే మాత్రమే two out of five ratings అయితే ఇస్తున్నాను. పర్లేదు, వన్ టైం వాచబుల్ అనమాట. చూసి చూడండి, సింగిల్గా చూడమంటాను, ఫ్యామిలీ వాళ్ళతో చూస్తే మాత్రం కొంచెం ఇబ్బంది పడాల్సి వస్తుంది. రొమాన్స్ సీన్స్ అక్కడక్కడ బాగానే ఉన్నాయన్నమాట. సో ఇక్కడ ఇది నా ఒపీనియన్, రివ్యూ అనమాట. నచ్చి మంచి అనిపిస్తే లైక్ అండ్ షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.